అందరికీ నమస్కారం. సో మన మిర్చిలో ఎక్కువగా విపరీతంగా ఇప్పుడు కనిపించే సమస్య మనకు ఈ కొమ్మ ఎండు తెగుళ్ళు అండి. సో విపరీతంగా సో చూడవచ్చు మనం కొమ్మలు ఏ విధంగా మొత్తం ఒక అడుగు అడుగున్నర పైనే మనకు ఈ ఇంత బారు కొమ్మలు అయితే మనకు ఎండిపోవడం జరుగుతుంది. సో కింద మొదలు కూడా మనం చూడవచ్చు, ప్రతి కొమ్మకు మనం గమనించుదాం. సో ఎందుకు ఇలా వస్తుంది అని మనం గమనిస్తే వాతావరణంలో కొన్ని మార్పుల వల్ల మనకు ఈ ఉధృతి అయితే చాలా వరకు పెరుగుతూ ఉన్నది. సో దీనికి మనకు తగిన చర్యలు తీసుకుంటేనే మనకు మంచి దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది. సో ఏ మందు కొట్టినా కూడా మనకు కంట్రోల్ కావడం లేదు. సో ఏదైనా మనకు వాతావరణంలో మార్పు కనుక వస్తేనే దీని యొక్క ఉధృతి అయితే తగ్గే అవకాశం ఉంటుంది. సో చాలా వరకు ఇక్కడనే కాదు, ప్రతి చోట్ల అన్నీ మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధమైన సమస్యలు అయితే బాగా కనిపించడం జరుగుతుందండి. సో ప్రతి మొక్కకు మనకు 5 నుండి 6 కొమ్మలు ఈ యొక్క ఎండిపోయి మనకు చనిపోవడం వల్ల మనకు అక్కడ వచ్చేటువంటి పిందెలు అదేవిధంగా పూల సంఖ్య కూడా మనకు గణనీయంగా తగ్గిపోతూ ఉన్నది. సో పైన రేటు విషయానికి వస్తే మనకు రేటు కూడా ఆశాజనకంగా లేదు. సో ఇప్పుడు ఉన్న పంట కూడా మనకు ఈ కొమ్మ ఎండు తెగుళ్ళ ప్రాబ్లంతో మనకు హెవీగా పెట్టుబడులు పెట్టుకోవాల్సిన సమయం వస్తుంది. సో కాకుంటే మనకు ఈ ఉధృతి తగ్గియాలంటే మనకు మార్కెట్లో అనేక రకమైన ప్రొడక్ట్స్ ఉన్నవి. సో గెలీలియో సెన్సా కావచ్చు, నాటివో కావచ్చు, క్యాప్నో ట్యాబు, సో ఫాలిక్యూడ్ ఇలాంటివన్నీ స్ప్రే చేసినా కూడా మనకు ఈ యొక్క ఉధృతి అయితే తగ్గడం లేదు. సో ఈ యొక్క ఉధృతి తగ్గాలంటే దాదాపుగా మనకు ఈ ఏదైతే వాతావరణంలో కనుక మార్పులు కనుక వస్తేనే కనుక ఈ ఉధృతి అయితే తగ్గే అవకాశం ఉంటుంది. సో కొన్ని చోట్ల మనకు మిర్చిలో అయితే కూడా పై ముడతలు అదేవిధంగా నల్ల తామ్ర పురుగు అటాక్స్ అయితే కావడం జరుగుతుంది. సో దీనికి మనకు ఉధృతి చాలా తగ్గించుకోవాలంటే మనకు ఈ ఎలక్ట్రో కావచ్చు, అదేవిధంగా ఈ ఎక్స్పోనస్, గ్రాషియా, షిన్వా ఇలాంటి మందు మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సో దీని యొక్క ఉధృతి మనకు తగ్గే అవకాశం ఉంటుంది. సో మనమైతే ఈ ఉధృతి చాలా వరకు తగ్గాలనేసి మనం ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో మనం స్ప్రే చేసేటువంటి మందులు కూడా మీకు వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.